తక్కువ చేసి మాట్లాడడానికి ప్రతి క్షణము లోకస్తులు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అందుకని బైబిల్ ఏం చెబుతుందంటే, సద్భక్తితో బ్రతకనుద్దేశించువారు హింస నొందుతారు అన్నాడు. సద్భక్తితో బ్రతకనుద్దేశిస్తే హింసించబడతావు మనుషుల చేత. సొంతవారే నిన్ను కృంగదీస్తారు. ఎందుకు? నువ్వు సినిమాలు చూసేటప్పుడు నీ జోలికి రాలా, నువ్వు లోకస్తులుగా బ్రతికేటప్పుడు నీ జోలికి రాలా, నువ్వు విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నప్పుడు నీ నోట్లో నోరు ఎవరు పెట్టలా. ఇప్పుడు ఎందుకైతే నువ్వు ఎప్పుడైతే క్రైస్తవుడుగా మారిపోయావో, ఎప్పుడైతే దేవుని కొరకు బ్రతకాలనుకుంటున్నావో, లోకం నాకొద్దు, నేను నీతి కలిగి జీవించాలని అనుకుంటున్నావో, లోకం నీకు పగస్తులైపోతారు, లోకం నీకు వ్యతిరేకమైపోయింది. ఒకవేళ లోకము నీకు వ్యతిరేకం కాలేదా, నువ్వు వారితో రాజీ పడ్డావని అర్థం. దీని గురించి విచిత్రం ఏమి లేదు. మీకు కలుగుతున్న ఈ శ్రమలో మీరేదో విచిత్రంగా బాధపడి, ఏంటి మా వాళ్ళంతా నన్ను ఒక రకంగా చూస్తున్నారు, మా వాళ్ళంతా ఒకటి, నేను ఒక్కదాన్ని ఒకటి, నేను ఒక్కడనే ఒకటి, నా కుటుంబాన్ని వేరు చేశారేమిటి, నాకు చిన్నదానికి పెద్దదానికి శుభకార్యాలకు ఏమీ చెప్పడం లేదేమిటి, దానికి విచిత్రం ఏముంది? నిన్ను పెళ్లికి పిలిచి కనపరచరు, పెళ్లికి పిలిచి నిన్ను తక్కువ చేస్తారు వాళ్ళు. నిన్ను వారి ఫంక్షన్స్కి పిలిచి నిన్ను తక్కువగా మాట్లాడతారు అక్కడ. అందుకని నువ్వు అక్కడ సిగ్గుపడద్దు. ఆ పేరును బట్టి సంతోషించు, నువ్వు సిగ్గుపడద్దు. హల్లెలూయా.